బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎలాంటి బిల్లులు లేకుండా 12,46,40,000 రూపాయల నగదును తరలిస్తుండగా నెల్లూరు, గూడూరు, వెంకటాచలం వద్ద పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ డబ్బంతా చెన్నైలో అక్రమ మార్గాన బంగారు కొనుగోలు చేసేందుకు వ్యాపారులు వెళ్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఈ డబ్బును ఆదాయ పన్ను శాఖకు అందించబోతున్నట్లు నెల్లూరు జిల్లా పోలీసులు వెల్లడించారు.
ఒక కట్ట ఏంటండి సార్ వీళ్ళకి? కాదురా, ఒక కట్ట తీసుకుని ప్రోగ్రామ్ ఉంది అసలు.
రచ్చబండ సరిపోద్ది నీకు రచ్చబండకి.